తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత ఈ మధ్యన వార్తల్లోకి ఎక్కారు. అయితే ఆమె driver Srinivasulu alias Rayudu record చేసినటువంటి వీడియో ఆలస్యంగా బయటకు వచ్చింది. ఈ సెల్ఫీ వీడియోలో తనను టీడీపీ నాయకుడు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఏ రకంగా ప్రలోభ పెట్టింది, పూసగుచ్చినట్టు ఆయన ఇందులో చెప్పారు. అయితే ఇది ఇప్పుడు కలకలం రేపుతుంది. మరి డ్రైవరు రాయుడు హత్య కేసులో జనసేన మాజీ ఇన్ఛార్జ్ వినుత, ఆమె భర్త చంద్రబాబును చెన్నై పోలీసులు అరెస్ట్ చేసినటువంటి సంగతి తెలిసింది. అయితే వినుత బెయిల్పై బయటకు వచ్చారు. తమను జైలు పాలు చేయడం వెనుక బొజ్జల సుధీర్ రెడ్డితో పాటు తమ పార్టీ నాయకుల ప్రమేయం కూడా ఉందని వినుత దంపతులు ఆరోపించారు. మరి వారి ఆరోపణలు బలంగా కలిగించేలా రాయుడు వీడియో కూడా ఇప్పుడు దానికి సపోర్ట్గా ఉంది అని చెప్పుకోవచ్చు. శ్రీకాళహస్తిలో జనసేన నాయకుడు పేట చంద్ర తనకు బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అనుచరుడు సుజిత్ను పరిచయం చేశారు అన్నారు. అయితే వినుత దంపతులకు సంబంధించి వివరాలను ఎప్పటికప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డికి చేరవేయడానికి 30 లక్షలు ఇచ్చేలాగా ఒప్పందం కుదిరినట్టు అతను చెప్పాడు. అయితే ముందుగా 2 లక్షల అడ్వాన్స్ ఇచ్చినట్టు రాయుడు తెలిపాడు. ఒప్పందం ప్రకారం వినుత, ఆమె భర్త చంద్రబాబు కదలికలకు సంబంధించి ఎప్పటికప్పుడు బొజ్జల అనుచరుడు సుజిత్కు చేరవేసినట్టు ఆ వీడియోలో చెప్పాడు ఆయన. మరి ఎన్నికల్లో గెలిచిన తర్వాత తనకు రావాల్సిన సొమ్ముపై పేట చంద్రను ప్రశ్నించినట్టు రాయుడు తెలిపాడు. దీంతో సుజిత్ను అడిగాడు. 20 లక్షలు సర్దుబాటు చేశాడని రాయుడు చెప్పాడు. అయితే ఈ మొత్తాన్ని పేట చంద్ర తన వద్దే ఉంచుకొని అవసరమైనప్పుడు ఇచ్చేవాడు అని చెప్పారు. ఒకరోజు సుజిత్ చంద్రతో కలిసి మద్యం సేవిస్తుండగా బొజ్జల ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అక్కడికి వచ్చారు. తన చెల్లి, అవ్వ తదితర కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా ఎమ్మెల్యే చెప్పారు. ఇవన్నీ మీకెలా తెలుసని ప్రశ్నిస్తే ఎమ్మెల్యే అన్నాక ఆ మాత్రం తెలియదా అని ఆయన ఎదురు ప్రశ్నించారు అని చెప్పాడు. అయితే వినుతకు సంబంధించినటువంటి అభ్యంతరకర వీడియోల్ని రికార్డ్ చేసి ఇవ్వాలని, అలాగే తనను తిట్టేవి కూడా రికార్డ్ చేసి ఇస్తే మిగిలిన మొత్తాన్ని ఇస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారన్నారు. కానీ వీడియోలు రికార్డ్ చేయడం కష్టమని ఇదే విషయాన్ని సుజిత్కు వివరించినట్టు రాయుడు చెప్పాడు. మరి ఇదే సందర్భంలో జనసేన నాయకుడు కొట్టే సాయి నుంచి ఫోన్ కాల్ వచ్చినా తాను రిసీవ్ చేసుకోలేదన్నాడు. చంద్ర సుజిత్ చెప్పినట్టు వీడియోలు తీసి ఇవ్వాలని కొట్టే సాయి మెసేజ్ పెట్టాడన్నాడు. అయితే తనకు మెసేజ్లు పెట్టొద్దని, ఏదైనా ఉంటే చంద్రకు చెప్పాలని నేను సూచించాను అని చెప్పాడు రాయుడు. అయితే ఈ సిమ్ మార్చడంతో బీజేపీకి చెందిన విజయ్తో కలిసి సుజిత్ తన ఊరికి వచ్చినట్టు వివరించారు. ఆ తర్వాత వినుత పర్సనల్ వీడియోలు రికార్డ్ చేస్తుండగా దొరికిపోయినట్టు రాయుడు ఆవేదనతో చెప్పాడు. తాను దొరికినటువంటి విషయాన్ని సుజిత్ చంద్ర దృష్టికి తీసుకువెళ్ళాడు.
వినుత అభ్యంతరకర వీడియోలు తీస్తే 30 లక్షలు కాదు అంతకు మించి ఇప్పిస్తానని చంద్ర తన పేరు బయటకు పెట్టొద్దని చెప్పుకొని వేడుకున్నట్టు తెలిపాడు. అయితే సుజిత్ కూడా తప్పించుకున్నాడు అన్నాడు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అసలు స్పందించలేదు ఈ విషయంలో అని చెప్పారు. అయితే ఇవే విషయాలు అనధికారికంగా ఇంతకాలం ప్రచారం అవుతూ వచ్చాయి. ఇప్పుడు రాయుడే స్వయంగా చెప్పిన వీడియో అతని మరణానంతరము వెలుగు చూడటం తీవ్ర కలకలం రేపుతుంది. ఇదిలా ఉంటే వినుత వీడియోని చిత్రీకరించాలని చెప్పిన కొట్టే సాయి ప్రసాద్కు ఇటీవల శ్రీకాళహస్తి ఆలయ మండలి చైర్మన్ పదవి దక్కడం గమనార్హం. ఆడవాళ్ల మానాలతో ఆటలాడినటువంటి కొట్టే సాయి ప్రసాద్కు దేవస్థాన చైర్మన్ పదవి ఎలా ఇస్తారని వినుత ఇప్పటికే పలుమార్లు వాదించినటువంటి సంగతి తెలిసిందే. వినుత డ్రైవర్ వెల్లడించినటువంటి సంచలన విషయాలు టీడీపీ జనసేన మధ్య సంబంధాలను ఇరకాటంలో పడేసేలా ఉన్నాయి. అయితే జనసేనాని పవన్ కళ్యాణ్ ఈ వాస్తవాలను ఏ మేరకు పరిగణలోనికి తీసుకుంటారు అనే దాన్ని బట్టి భవిష్యత్తు సంబంధాలు ఆధారపడి ఉంటాయని అంటున్నారు. నమస్తే.